ముందు ఎద్దులు తీస్తా. ఎవరన్నా? ఎవరు? మీ ఊరే. మీ ఊరంటే చెప్పబ్బా, ఇది యూట్యూబ్లో పోతుంది. నువ్వు మీ ఊరంటే మీ ఊరు ఉంటుందిలే.
వెంకటాపురమా యా ఊరు? వెంకటాపురం అని చెప్తాం.
వెంకటాపురమా? ఏం పట్టుకొచ్చిన ఎద్దులు అమ్మనికినా? వ్యాపారమా? మీవేనా? ఏం చెప్పినా మరి రేటు?
1.30.
గట్టి చెప్పు.
1.30 అంటులేనా?
తినేలేనట్టు తిన్నా తినత్వా. 1.30. ఎన్ని మంటలున్నాయి?
ఇది ఆరో దేశం.
ఇది ఆరా? లాస్ట్ ఇచ్చారు బేరం?
25.
20.
5.
ఒలే ఒలేది నెత్తినా. నీ పేరు?
మద్దిలేటి.
నీ సెల్ నెంబర్ చెప్పు.
96 66 25 02 88.
88. లాస్ట్ 25కి అయితే ఇస్తావు. ఎంత కడిగినారు మరి?
ఒకటి కడుగుతున్నారు.
ఒకటి కడుగుతున్నారా? 25 తేడా ఉందనగా. నీకు నచ్చంది ఎట్లా ఇస్తావులే. మా ఊరే బైబిల్ ఉంది. ఏం రేటు చెప్పినా కూడదు. ఎన్ని మంటలున్నాయి? అంతే మరి.
ఫోటోలు తిప్పి అతని వీడియోలో పెడతాడు.
లాల్వాన్ సాహెబ్ ఫోటో దింపు, మొత్తం ఫోటోతో సహా దింపు ఆ మంచిని.
అంతా దింపుతా. నిన్ను దింపాలా ఉత్త విత్తలతా? చెప్పు, నిన్ను ఉత్త విత్తలు దింపాలా? ఏరా మహేష్ వచ్చినారు? ఏమొచ్చినారు? ఎద్దులా అమ్మేస్తావా? ఎంతకి? 92 కమ్ముతావా? భాష, నీ పేరు భాషనేనా? ఎవరు? రెండు పళ్ళు వేసినా వేసలేవా? ఇది కలిపిందే. ఏం రేటు చెప్పినా మరి? 1.20. లాస్ట్ లాస్ట్ ఎంత కడిగినారు?
నువ్వు చెప్పు.
ఎంతకి చెప్తున్నావు?
1.10కి అడిగినారు. 1.10కి దాటి 16 చెప్పిన.
16 లాస్ట్. 6,000 తేడా ఉంది. గెలం పోతాయా? ఇట్లేనా?
ఇట్లే ఇట్లే.
ఇట్లే పోతావా?
అట్టే పోతా అట్టే.
బా భరోసానా? వ్యాపారమా భాష?
పరాస్తే.
వ్యాపారమేనా? సెల్ నెంబర్ చెప్పు మరి. ఇక్కడదా పలుకు. యాడుంది ఇంట్లో? చెప్పు.
నంబర్ బోలో భయా.
0996 కొట్టు.
96 52 52 58 07.
52 52 58 07.
Time pass call చేయకుండా భాషని ఎవరికైనా ఎద్దులు కావాలనుకుంటే, కోడలు కావాలన్నా ఏమైనా దొరుకుతాయి కదా ఇక్కడ. మంచి వ్యాపారస్తుడు చూడు, చేసి చేసి కన్నా వయసు అయిపోయింది ముసలింది.
ఏమైనా ఉంటాయి.
సరే సరే. యా ఊరు ఎద్దులు? అప్పుడు పిల్లనా కడలు దరిదినా
సరసలే.
ఇంకా దొరకలేదా? ఏం పట్టుకొచ్చినావు అమ్మలనే?
మరేం చేస్తావు, మేతలు లేవు, నీళ్ళు లేవు.
ఊరని నీళ్ళు దండి ఉన్నాయి కదా చెర్లా.
ఊక అబ్బిడిపల్లి చెరువు ఉంది కానీ అబ్బిడిపల్లి చెరువు కింద నీళ్ళు ఇడ్చడం లేదు.
పిల్లకి ఆడుందప్ప చెరువు, ఎంగడాపురం చెరువు, నా పిల్ల చెరువు అంటావు.
నేను తోలుకొచ్చారా మంచిని?
ఏం చెప్పినావు రేటు?
రెండు ఊర్లలోకి పోటీ పడింది.
ఏం పోటీ ఏం లేదు.
నేను తోలుకొచ్చి నీకు అప్ప చెప్తారా? నువ్వు ఇచ్చిన డబ్బులు ఆడిపోను రా బెప్పడాకు.
అమ్మినావా? ఏం చెప్పినావు?
చెప్పినాను 1,20,000.
1,20,000. ఏటికి అడుగుతున్నారు మరి?
రామావా, నేను ఇస్తారా సూచి?
చెప్తున్నారు 8.
1,20,000 అడుగుతారా?
నేనే వాళ్ళ సొమ్ము తీసుకొని రాట, నువ్వు చూసిన కొడుకునే.
మరి లాస్ట్ ఆడికి వెళ్ళను.
మనకు పల్లె మనం
వ్యాపారమా కాదు కదా, వ్యాపారం కూడా.
రెండు
సెల్ నెంబర్ చెప్పు.
కొట్టు 89 788 355 91.
89 788 355 91. పేరు?
ఈ మధుసూదన్ గౌడ్.
ఈ మధుసూదన్ గౌడ్. వ్యాపారమేనా? వ్యాపారమే కదా, అదే రెండు ఉన్నావు కదా.
రైతుకున్నాయి, వ్యాపారంకున్నాయి.
మధుసూదన్ గౌడ్కి ఫోన్ చేసి టైంపాస్ కాల్ మాట్లాడకుండా ఎద్దులు కావాలంటే అడగండి, అప్లోడ్ చెప్పేస్తాడు. ఓకేనా? కడలు వేసినాయి కదా. ఏం రేటు చెప్పినావు ఎద్దుల్ని?
1.40 చెప్తున్నా.
ఎంత కడుతున్నారు మరి?
1.20 కడుతున్నారు.
ఎన్ని ఇత్తనాలే?
2-3 విత్తనాలు వేసి
అంతేనా? కొట్ట కొట్టేనాలే?
నిరుడే ఒకటి కొట్టినది.
నిరుడేనా? ఏ పాల మాల కొట్టినా మరి ఎద్దుల్ని?
ఇప్పుడు నాలుగు లెక్క బుడ్డలు బుడ్డలు లేవు కదా.
ఎంత కడుతున్నారు మరి?
1.20 కడుతున్నారు.
1.20. నువ్వు
1.40 చెప్తున్నా నేను.
లాస్ట్ ఏటికి వెళ్ళని?
1.30 పైన అయితే ఇద్దామని.
వ్యాపారమా?
యా వ్యాపారాన్ని రైతు.
రైతువి. నీ పేరు, నీ ఊరు?
శ్రీ సముంతర కృష్ణమోహన్, లక్కిరెడ్డి గారు కృష్ణమోహన్.
సెల్ నెంబర్ చెప్పు.
9948455759.
59. ఎవరైనా ఫోన్ చేస్తే ఇస్తావు కదా ఎద్దులు ఎనికి పోతే?
ఇస్తా. వెనక్కి పోతే.
సరే.
ఇప్పుడు ఇంకా రన్ అవుతాయి.
ఇక్కడి నుంచి ఎక్కువనే కానీ
అటు పై వేస్తానా? రా. ఎన్ని మంటలున్నాయి కోడలు? నాలుగు నాలుగు మంటలున్నాయా? ఏ ఊరు పెద్దనా? ఏ ఊరు? ఎల్లుగూడ. ఎన్గోడు. ఏం చెప్పినావు? 1,30,000. అడుగుతున్నారా? ఏం అడుగుతున్నారు?
1,14,000 అడుగుతున్నారు.
లాస్ట్ క్యాట్కి వెళ్ళను.
20 పైన ఎత్తిస్తాను.
20 పైన. వ్యాపారమా?
అవునా, వ్యాపారం.
పేరు?
నరసింహుడు.
ఎలుగోడు నరసింహుడా?
ఎంగోడు.
ఎంగోడు నరసింహుడు. సెల్ నెంబర్ ఉందా? చెప్పు మరి.
95 81.
95.
81. 83. 86. 28.
28. ఎవరైనా రైతులు ఫోన్ చేస్తే నీ దగ్గర ఎన్ని రకాలైన ఎద్దులు ఉంటాయి కదా? ఎద్దులు, కోడలు, ఆవులు, బరగొడ్లు కూడా అన్నీ.
ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఓకే, ఫోన్ చేస్తే చెప్పనా?
చెప్తానన్నా.
తుంట తుంట సాపు లేదు. ఏ ఊరిది? ఎద్దు బంగారు లెక్క ఉంది, ఎద్దు బంగారు లెక్క ఉంది కొడుకు. ఆ? దాన్ని ఒకటి అట్లనే ఉంటాయిలే. నా ఏ ఊరిది ఎద్దు ఇది? ఎవరు పలకరెద్దు మనుషులు?
కోటకొండను రాయ్.
కలబలు ఉంది బావ ఇది.
సూపర్.